రైస్. నేను టమాటో రైస్ చేస్తున్నాను. ఫస్ట్ సాజీరా, జీలకర్ర, జీలకర్ర ప్లేస్లో సాజీరా వేయాలి. లవంగాలు, ఇలాచి, బిర్యానీ ఆకు, మసాలా ఐటమ్స్ అన్నీ వేసేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేగినాక పుదీనా, కొత్తిమీర, మెంతి, ఆలు, క్యారెట్ అంతా వేసేసి మగ్గాలన్నమాట. కొంచెం ఉప్పు వేసి మగ్గబెట్టాలి. గార్లిక్ పేస్ట్ కూడా వేయాలి. నేను గార్లిక్ పేస్ట్ వేయలేదు, వేస్తాను. టమాటోని బాగా కడిగి ఇలా ప్యూరీ చేసి పెట్టుకోవాలి. రైస్ కడిగి పెట్టుకోవాలి. టమాటో రైస్ కోసం ప్రిపరేషన్ అండి ఇది. జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి కలపాలి. ఫస్ట్ ఒక 50 గ్రాముల నెయ్యి వేసి, నెయ్యి వేడెక్కాక సాజీరా, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, అనస పువ్వు అదంతా వేయాలి. వేసి బాగా వేగినాక కట్ చేసిన ఉల్లిపాయ, కట్ చేసిన పచ్చిమిర్చి, క్యారెట్, పొటాటో వేసి కొత్తిమీర, మెంతి, పుదీనా వేసి కలపాలి. ఇది మగ్గాలన్నమాట. మనము గార్లిక్ వేసాం కదా, జింజర్ గార్లిక్ వేసాం కదా, బాగా మగ్గాలి. మగ్గినాక ఈ ప్యూరీ చేసిన టమాటో ఉంది కదా, 2 కప్స్ వేసాను. ఈ టమాటో వేయాలి. వేసి అప్పుడు కడిగి పెట్టిన రైస్ ఉంటుంది కదా, ఆ రైస్ వేస్తే టమాటో రైస్ రెడీ. టమాటో పులావ్ మగ్గిపోయింది. ఇప్పుడు టమాటా బాగా వాష్ చేసి ప్యూరీ చేసింది వేయాలి. చూసారా, ఇంకాస్త పడుతుంది. టమాటో రైస్ కదా మనం చేసేది. ఇదిగోండి, నేను టప్పర్వేర్ బాక్స్లో కూడా వేసి పెట్టా. ఇది బాగా కలపాలన్నమాట. టమాటో ప్యూరీ మగ్గింది. ఇప్పుడు రైస్ వేయాలి. రైస్కి సరిపడా వాటర్ పోసి మరగాలన్నమాట. బాగా మరిగినాక అందులో నానబెట్టిన రైస్ వేసేయాలి. చూడండి, వెజ్ టమాటో పులావ్ ఎంత బాగుంటుందో. పీసెస్ ఎప్పుడు కానీ ఇలా పొడవుగా పెద్దగా కట్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో కాలీఫ్లవర్, బఠానీ వేసినా కూడా బాగుంటుంది. కానీ నా దగ్గర బఠానీ, కాలీఫ్లవర్ లేదు. ప్లీజ్ లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ మై యూట్యూబ్ ఛానల్. Veg pulao చూసారా, టమాటో మగ్గింది. ఇప్పుడు వాటర్, రైస్ కడిగి పెట్టిన రైస్ వాటర్ సరిపడా అనమాట, క్వాంటిటీ తీసుకోవాలి. మరగాలన్నమాట. బాగా మరిగినాక చూసారా, ఇదంతా మరగాలి. మరగబెట్టేసి తర్వాత రైస్ వేసేయాలి. మరిగింది టమాటో రైస్కి. ఇప్పుడు నానబెట్టిన లో ఫ్లేమ్ పెట్టాలి. లో ఫ్లేమ్లోనే రైస్ అవుతే బాగుంటుంది. నానబెట్టిన రైస్ అన్నమాట. ఈ రైస్ అంతా ఇప్పుడు ఇందులో వేసేయాలి. ఇదిగోండి, టమాటో రైస్ మరిగినాక కడిగి పెట్టిన రైస్ అంతా వేసేయాలి. వేసి లో ఫ్లేమ్లో రెడ్ కలర్లో టమాటో రైస్ చాలా బాగుంటుంది. ఒక హాఫ్ అన్ అవర్లో రైస్ కంప్లీట్ అవుతుంది. చూడండి, ఫ్లేమ్ తగ్గించి క్యాప్ పెట్టేయాలి, అంతే. టేస్టీ టమాటో పులావ్ ఆఫ్టర్ 25 minutes ready. Tomato rice, హోమ్ మేడ్ టమోటో పులావ్ with children's కోసం. పిల్లలు తినట్లేదు, అందుకే పిల్లల కోసమే చేయాల్సి వచ్చింది. వైట్ రైస్ డైలీ రొటీన్ అయిపోయింది చిన్నపిల్లలకి. చూసారా, ఎప్పుడవుతుంది ఎప్పుడవుతుంది అని పిల్లలు ఎదురు చూడడం టమాటో రైస్ కోసం. వేడి వేడి పులావ్ చూడండి ఎంత టేస్టీగా ఉంటుందో. ఇందులో బఠానీ కూడా వేసుకోవచ్చు. బఠానీ, కాలీఫ్లవర్ చాలా బాగుంటుంది. లుకింగ్ కూడా ఎంత బాగా కనబడుతుందో చూసారా. జియోగ్రసే సూపర్. ప్లీజ్ లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ మై యూట్యూబ్ ఛానల్. చూడండి, వేడివేడి పులావ్, వెజ్ పులావ్, టమాటో పులావ్, టమాటో రైస్, పొటాటో కర్రీ బాబు కోసం, పిల్లల కోసం చేసా. మా వారి కోసం కాకరకాయ కుర్మా చేసా. పిల్లలు తినలేదు కదా కాకరకాయ, అయినా అంత చేదుగేం లేదు, కానీ సపరేట్గా వండాల్సి వచ్చింది. చూడండి, ప్లీజ్ లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ మై యూట్యూబ్ ఛానల్. వేడి వేడి టమాటో పులావ్.